రాఖీ కట్టడం వెనక ఉన్న ప్రధాన ఉద్దేశం ఏంటి? అన్నా చెల్లెళ్ళు లేదా అక్కా తమ్ముళ్ళ మధ్య బంధాన్ని బలోపేతం చేయడం. సోదరీమణులు తమ సోదరుల మణికట్టుపై రాఖీ అనే పవిత్ర దారాన్ని కడతారు. రక్షాబంధన్ అంటే రక్షణ బంధం. రాఖీ అనేది ఒక దారం కాదు, అన్నతమ్ముల రక్షణకు సోదరి ప్రార్థన మరియు దీవెనలు ఒక ప్రతిజ్ఞ. సోదరులు తమ సోదరీమణుల జీవితంలో కష్టాల నుండి రక్షిస్తానని బాస చేయడం, బాధ్యత వహించడం, ఇది మన ఆచారంగా వస్తూ ఉంది. ఇంకా మరి బహుమతిని ఎందుకు ఆచారంగా పెట్టారు? రాఖీ కట్టిన తర్వాత సోదరీమణులు తరచుగా తమ సోదరులకు తీపిని తినిపిస్తారు మరియు సోదరులు తమ సోదరీమణులకు బహుమతులను అందజేస్తారు. ఈ బంధాల బలం అనేది కేవలం రక్త సంబంధీకుల మధ్యనే కాకుండా ఇతర వ్యక్తుల మధ్య కూడా రక్షణ యొక్క బంధాన్ని ఇది సూచిస్తుంది. ఉదాహరణకు స్నేహితులు లేదా గురువుల మధ్య కూడా ఈ రక్షాబంధనాన్ని జరుపుకోవచ్చు. అందువల్ల రాఖీ కట్టడం అనేది కేవలం ఒక సాంప్రదాయం మాత్రమే కాకుండా సోదరీ సోదరీమణుల మధ్య నిస్వార్థ ప్రేమ, రక్షణ మరియు బాధ్యతకు చిహ్నం. వనజ బాలసాని ఛానల్ ప్రేక్షకులకు రాఖీ పండగ శుభాకాంక్షలు.